మా చెట్టిని వినరా నిండు ఉన్న మా చూడగనరా. అన్న మా చెట్టిని వినరా నిండు ఉన్న మా చూడగనరా. అన్న వస్త్రము పెట్టి ఉన్నా ఎల్లప్పుడూ, అన్న వస్త్రము పెట్టి ఉన్నా ఎల్లప్పుడూ పన్నుగ ప్రజలను పాలించుతుండేదా. అన్న మా చెట్టిని వినరా నిండు ఉన్న మాట చూడగనరా. అరే సీతయ్య,
ఏంది నాకయ్యా?
నాకయ్య కాదురా నారాయణ రా మొద్దు ముండ కొడుక, నీ తల్లి మాదుగురు కొట్ట,
గదే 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 నువ్వనే నేను అంటానా?
గాడిద కొడుక, కుక్కల కొడుక,
ఎందుకు కుక్కలుగా పుట్టినావా మరి?
గతినే పుట్టినావు నువ్వు.
అంతేనా?
మరి సీతయ్య అంటే నారాయణ అనాలి, నాకయ్య దొంగ ముండ కొడుక, తల్లి ముండ మోసిందే కాబట్టి.
అరే ఎప్పుడు అది ఆదుకొచ్చి, అరే ఎప్పుడో గదే ఆదుకొచ్చింది నీ అవ్వ నీ అక్క.
ఏయ్,
కాదు ఇందులో పడి అనుకుంటానా?
అన్నమా చెట్టు అంటారు, అంటే విధి చెట్టు నా పేరు.
నీ పేరు ఇది చెట్టి.
విధి చెట్టు అంటే ఎవరో తెలుసా?
గదే ఆదుకొచ్చింది ఆదుకొచ్చింది గదే విధమ్మ దేవతవు కదా.
నేను ఎవరనుకుంటున్నవరా? విధమ్మ దేవతను.
అయ్యో మొత్తం మోగం తీర ఉన్నావు కదా నువ్వు, బామ్మల తీర ఉన్నావు. అయ్యా మరి నీకే సామాన్లు అన్నీ ఏమైనాయి? అవి తారుమారైనాయి అంతా.
ఏంటిరా తారుమారయ్యేది?
నీ సామాన్లు అన్నీ ఎక్కడ పోయినాయి?
ఇవన్నీ పక్కకు పెట్టినా ఆ
అంతేనా? అని అవే అంటానా?
వైశ్య కులములో పుట్టినట్టుగా కోమటి అవతారం ఎత్తాను. విధి చెట్టి అనే అవతారం. ఈ విధి చెట్టి అవతారములోనైనా వాడిని విధి అనిపించుకోవాలి. అందుకే ఈ వేషములో వచ్చాను.
సరే
నవరత్నముల బేరామది నరులందు ప్రఖ్యాతిగా అతవస్త్రము పెట్టి ఉన్నానెల్లప్పుడూ పండుగ ప్రజలను పాలిపోతుండేదా. సీతయ్య,
ఏందని అక్కయ్యా?
నేనిప్పుడు వారు అడవుల్లో తిరుగుతున్నారు. ఆ అడవి మార్గంలో నేను ఎదురుగా వెళ్ళి వారిని తీసుకుని వస్తాను.
తీసుకొస్తావు.
నేను వచ్చే వరకు అన్నము, శాకము, పప్పులు, పలహారాలు, కాయగూరలు, ఈ వంటకాలన్నీ వండి అన్ని హాయిగా సిద్ధం చేసి ఉంచు.
అన్నీ చేసి పెట్టాలి అంతేనా?
నేను చల్ల, పెరుగు, నెయ్యి, ఎందుకంటే వాళ్ళు మహారాజులు. మళ్ళీ నెల రోజుల భోజనం లేక విధమ్మ కొలిపోలిసిన ఆ కోళ్ళ కూరలు, యాట కూరలు మంచిగా నెయ్యి పోసండు.
నెయ్యి పోతా, అది పోతా, పీత పోతే పోతా.
నీరు పోషుండ్రా,
గదే అంటానా,
నేతి బొట్టు, నేతి బొట్టురా దొంగ ముండ కొడుక, తల్లి మాదిరి కొట్ట నీకు తల్లి మాటలు రానేవు దొంగ ముండ కొడుక.
అదే కదే పీతి పట్టుతుంది ఎట్లా దాంతో. అదే పెరుగు తెచ్చిన, ఇవా పెరుగు తెచ్చినాక సుల్ల చేయాలి కదా.
నీకు బెల్లం పెడతా తీరింత, నువ్వు అన్ని పనులు చేస్తే నీకు బెల్లం పెడతా.
అదే అంటానా వయ్యా వయ్యా, ఇవా పెరుగు తెచ్చి ఇట్లా సుల్ల చేసి ఎర్ర గుద్దలు తీయాలి.
సల్ల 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 చేయరా, ఏ సల్ల చెయ్యి, రాగానే బెల్లం పెడితే
ఎన్న గుద్దలు కలుతాయి కదా అలా. అంటే ఏంటిది?
బెల్లం
ఏ నాకు ఏమవుతుంది, నేను తినా.
బెల్లం కదా ఇత్త తింటూ.
ఏ నాకు నాలుక చీరలు అయినాయి.
సరే
సరేగా పో, నేను అన్నీ చేస్తా.
విమల ఇక పద.
రంగా రంగా నారాయణ కావేరి రంగా నారాయణ కావేరి రంగా నారాయణ. గుండె దల్వనేమయ్యా ఇంత పెడండి, ఏంటిది ఇది? అబ్బో నాకు తలపడతాను. ఎవరు మీరు, ఏం కథ అంత ఒక్కసారిగా హఠాత్తు వచ్చే వరకు తానం జల్లుమని అసలే కోమటి పిరికా పాడు
కోటల
కోమట్లు మేము.
ఒక్కొక్క
నా మాట అట్టే అవుతుంది కొద్దిగా
నచ్చ
గన్లే అనుకోరాదు.
చెప్పరాదు మరి.
కోమట్లం మేము.
ఓ ఈ వైశ్యుడా, అయోధ్యాగిరి పట్టణాధీశుడను.
అయ్యా ఆ తమరు ఏంటి, పిల్లలు ఎవరు, మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకు ఎవరినో నేను ఇంతకు ముందు చూసినట్టు కొద్దిగా మనసుకు తడుతున్నది.
ఇదెవరు? ఎవరిని చూశావు?
మరి అడిగితే ఏమన్నా బాధపడతారా ఏమి? మరి ఏమో మహారా చూస్తే వేరే రకంగా ఉన్నారు, మాది వేరు వ్యాపారం చేసుకుని బతుకుతున్నాం మేము.
అందులో తప్పేమున్నది? చూడు, అడిగితే తప్పు లేదు. దారి వెంట వెలుచుంటే
నేను
నీ పేరేమి, నీ ఊరెక్కడా, నీ పిల్లలా, పెళ్ళయిందా, నీ తల్లి పేరు ఏం పేరు, ఇదే అడుగుతావు. ఇంకేమైనా ధనమా ద్రవ్యమా అడిగేది?
అడుగుమందురా, నేను ఒకనాడు పొగాకు వ్యాపారాన్ని బయలుదేరాను.
అడుగు.
పొగాకు వ్యాపారాన్ని బయలుదేరి అయోధ్యాపురి పట్టణం నుండి వెళ్తున్నాను. అక్కడ ధరణినాథుడా మాంధాత దొరకు సరియు ఆ ధరణినాథుడా మాంధాత దొరకు సరియు ఉన్నవాడవు ఎందు పోతున్నవయ్యా, అన్నవస్త్రంబు పెట్టి అడవి అందు ఉన్నవారము మేమింకా యూర్వి సలిలో. ఆ ఆ చూడయ్యా, ధరణినాథుడా మాంధాత దొరకుతరియు. నేను చూస్తూ ఉంటే నీ రూపురేఖలు, నీ వ్యవహారం చూస్తే, నీ దీర్ఘ బాహులు, నీ ముఖము, నీ తేజస్సు చూస్తూ ఉంటే అయోధ్యాపురి పట్టణం పరిపాలించు మాంధాత మహారాజు లెక్క ఉబట్టున్నావు. మరి అయితో కాదో అని అనుమానం ఉంది కొద్దిగా.
ఓయి వైశ్యుడా, నీవనుకున్నది నిజము.
అయ్యా జమా,
అట్టి అయోధ్యాగి పట్టణాన్ని సుభిక్షముగా పరిపాలన చేసినటువంటి వాడను నేనే.
ఆహా,
నా పేరు మాంధాతరాజు.
అమ్మ, నా మతిలో ఉన్న మాట నాకు ఇప్పుడు నిజమైంది.
నేనే మాంధాతరాజును.
సరే కానీ మరి రాజ్యము, వైభవము, సిరి సంపద, భోగము, భాగ్యము, ధనకనక వస్తు వాహనంబులు విడిచిపెట్టి, రాజ్యం విడిచిపెట్టి మరి అడవుల్లో పడి వస్తున్నావు ఎందుకయ్యా దీనాలాపంగా?
చూడు వైశ్యుడా, నా వద్దకు ఒక అతిభట్లు గారు వచ్చాడు.
ఎవరెవరు?
అతిభట్లు గారు,
అది బట్ల విధి బట్ల?
అతిభట్లే
విధి బట్టలు కావచ్చు,
కావచ్చు కానీ నాకు తెలియదు, కానీ అతిభట్లే.
నీ ఇష్టమే, నీ ఇష్టమే రాదు.
అట్టి అతిభట్లు గారు నా వద్దకు వస్తే జూదములోన, అట్టి జూదమాటలోన నా సకల సంపదలెల్లా అదిభట్లు గారికి రాజ్యం ఓడాను. రాజ్యము ఓడి కట్టు వస్త్రము చేత నా భార్య, నేను, నా పిల్లలు అడవిలో తిరుగుచూ ఉన్నాం.
ఈ అమ్మాయి నీ భార్య?
అవును,
నా భార్య,
ఆ పిల్లలు
మా కుమారులు.
నా కుమారుడు.
పాపం పోరగాళ్ళు.
అంటే తమరి పేరు
నా పేరు చెప్పాలంటే పెద్ద కథ ఉంది.
అయ్యో
ఈ కథ ఉందంటే ఏం చెప్పాలో, ఉన్న కష్టకాలం బయట పెట్టుకోవాలి.
ఏం పేరయ్యా?
సరే కానీ అయ్యా ఒక్క మాట, మరి మా ఇంట్లోన పాపం మిమ్మల్ని చూస్తుంటే నాకు బాధ అనిపిస్తుంది. మా ఇంట్లోన అన్న సంతర్పణ చేస్తున్నాను, వచ్చి అన్నం తింటారా?
ఎందుకనండి
అయ్యా అన్న సంతర్పణ చేస్తున్నా, వచ్చి అన్నం తింటారా?
అన్న సంతర్పణ చేస్తా అంటే అన్నం తింటారని, అన్న సంతర్పణ చేసేదే అందరు తినడానికి వస్తాం, తింటాం.
దేని కొరకు?
తింటారు కానీ నా ముచ్చట చెప్తా వినిగా.
ఏంటది?
నా పేరు, నా ఎవరి, నేనంతా అన్న సంతర్పణ ఎవరి పేరును చేస్తాను నన్ను తెలుసుకోవాలి తమరు పెద్దలు కాబట్టి, రాజులు కాబట్టి మీ ముంగట నేను అబద్ధం ఆడదు.
అదే నువ్వు చెప్పాలి కదా, నువ్వు చెప్పాలి కదా.
అయితే మా అమ్మ నాన్నకు సంతానం లేదట.
బాబా ఈ పోయేటోళ్ళు నిమ్మలా వీళ్ళని పిలుచుకుంటావా? మేము అనుకోని రాలేదా? ఒక్కసారి వద్దాం, ఒక్కసారి కూకొని, ఒక్కసారి లేచిపోదామని.
చిన్న కానీ వాళ్ళు మన యొక్క వాళ్ళు అన్నసంతర్పణకు వచ్చినట్టున్నారు.
పెళ్ళి అవుతుంది అయ్యా,
సరే సరే. అయితే ఆహా, మా తల్లిదండ్రులకు సంతానం లేదట.
పాతవాడకు పెళ్ళి.
అయ్యా ఇక విను నా బాధ చెప్తా. అమ్మగారు నీ పేరేంది అన్నప్పుడే నా మదిలో నాటింది. ఇక మా నాన్నకు మా అమ్మకు సంతానం లేకపోతే మొక్కని దేవుడు లేదట, తిరగని క్షేత్రం లేదట, నోమని నోచిన నోమని నోములు లేవట.
చెప్పండి అయ్యా. ఆ, ఆహా.
అన్నదాన గజదాన బోదాన ఏ దాన ధర్మాలు చేసి వ్రతాలు చేసి పూజలు చేసి క్షేత్రాలు తిరిగి ఆ మరి గుళ్ళల్లో గోపురాల్లో నిద్రలు చేసి దాన ధర్మాలు చేసి తలనీరాలు ఇచ్చి తిరుపతి పోయి వేములవాడ భద్రాచలం కొండగట్టు ఇవన్నీ తిరిగిళ్ళ.
ఆ,
ఆ మేడారం జాతర కూడా పోయిల్లారు. ఎక్కడ పోయినా కానీ మా అమ్మ నాన్నకు సంతానం కాలేదు.
ఆహా.
ఇక సంతానం కాకపోతే నీ అటువంటి ఒక తెలిసిన మహానుభావుడు మా నాన్నగారిని పిలిచి, ఏ షావుకారి, నీవెన్ని దేవతలు మొక్కావు కానీ విధి దేవత విధినాంచారి దేవతకు మొక్కావా అని అడిగాడట. మా నాన్నకేమెరకు కోట్లమైతుంది వ్యాపారం చేసుకొని ఆడ 20 రూపాయలు తెచ్చుకొని ఈడ 30 రూపాయలకు అమ్ముకుంటే 10 రూపాయలతోనే బతుకుతున్నాను.
నాకు అది నచ్చలే నచ్చలంటే వీడు అదే చెప్తాను. నాకు అది నచ్చదంటే వీడు అదే చెప్తాడు నాకు.
ఇప్పుడు అంతే కదా, రూపాయి రూపాయి కొనుక్కొచ్చుకొని 2 రూపాయలకు అమ్ముకుంటేనే మా బతుకు దేవుడు.
ఆ,
మరి ఎలా స్వామి, మరి ఎట్లా చేయాలనంటే కోళ్ళను తీసుకురావాలి, యాటలు తీసుకురావాలి, దిష్టి కుంభాలు పోయాలి, బండ్లు కట్టాలి, బోనాలు చేయాలి, దినమున్నర కొలుపు కొలవాలి ఆ తల్లికి ఒక రోజునర. ఆ కొలుపు కొలిచినట్టయితే నీకు తప్పనిసరిగా కొడుకో బిడ్డ పుడుతుందని మా నాన్న చెప్పిండు. ఇక మా నాన్న వచ్చిండు, ఇక ఇన్ని క్షేత్రాలు తిరిగినా లాభం లేదు, ఇక ఎట్లా?
విమలా నువ్వు
ఆ,
లేదు లేదు ఎట్లా?
ఆ,
నాకు అవసరమా?
ఎన్నో ఇప్పుడు లోకములోన రోగం వస్తే ఎన్ని మందులు వాడినా కానీ తుద వరకు గడ్డి పరకతోనే న్యాయమవుతుంది.
ఆ,
ఆ మా నాన్నగారికి వచ్చినా అనుకున్నాడు, ఇన్ని క్షేత్రాలు తిరిగినా ఈ నోములు నోసినా వ్రతాలు చేసినా నాకు పనికిరాదు, ఆ విధమ్మ వారి కొలిపే కొలుస్తానని మరి మేము కోట్లమైన నీసు తినటోళ్ళం కాదా,
అవునవును.
ఇక మా నాన్నగారు ఏమైనా మంచిదే
రోజు తెచ్చి పెడతాను.
ఆ,
అని సాకులలో పిలిచిండు, మంగళంలో పిలిచిండు, కుమ్మరల్లో పిలిచిండు, పరిచారకులు పనిచేసేటోళ్ళు కుమ్మరల్లో సాకలలో మంగళలో పిలిపించి విధమ్మ గద్దె వేసి ఆ గద్దె పైన ప్రతిమను సృష్టింపజేసి యాటలు గొర్రెలు కొమ్ములు తిరిగిన గొర్రె పొడి కోళ్ళు గొర్రెలు కోసి ఆ రక్తముతోని దిష్టి కుంభం పోసిండు మా నాయన.
ఆ, ఆ, ఆహా. ఆ, ఆహా. ఆ, ఆహా. ఆ, ఆహా. ఆ,
ఇంతే తన్నం.
ఆ,
తల్లి నాకు కొడుకో బిడ్డో పుట్టాలి తల్లి, 3 సంవత్సరాలకు ఒకసారి నీకు ఇదే కొలుపు కొలుస్తానని చెప్తే ఎప్పుడైతే మా నాన్న నొక్కి ఆ తల్లికి అన్ని విధాలు చేసి ఒక్క నిద్ర చేసిందో లేదో ఆ రాత్రి మా అవ్వ కడుపులో పడ్డ నేను.
ఆ, ఆ.
పడ్డా ఇక రాత్రి కడుపులో పడ్డా అయిపోయింది ఆ తల్లిదే వల్ల. ఇక పడగానే ఉంది, ఓ రోజులా 2 రోజులు, ఓ నెలవా 2 నెలవా 9 నెలల నుండి బయట పడినే పడ్డ. ఇక నేను పెరిగి పెద్దోనైనా, పెరిగి పెద్దవాడైనాక మా నాయన కాలం చేసిండు.
చనిపోయాడు.
మా నాయన చనిపోయిండు, మా అమ్మ చనిపోయింది, ఇక ఇద్దరు చనిపోయిండు. ఇక నేను పెళ్లి చేసుకున్నా కానీ ఇక పిల్లలు లేరు. ఇక నేను కూడా నాకు పిల్లలు పుట్టాలంటే ఆ తల్లిని కొలిస్తేనే. ఇక ఈ మా అయ్యది నాకు ఎరికేనా, నేను పుట్టిందే
చూసినావు కదా. అవునవును, మీ నాన్న కొలుపు చూసావు కదా అంటున్నాను.
నేర్చుకోవాలి. నేను పుట్టిందే ఆ తల్లి దయ వల్ల. అందుకే మా నాన్న చేసేటి అన్ని చూసే గిట్ల చేస్తాను నేను.
సరే సరే.
అర్థమైందా?
సరేనమ్మా.
అది అన్ని విని కని వినే ఇట్లా చేస్తాను. అందుకే ఎప్పుడైతే నిన్నటి దినాన్ని, నిన్న రాత్రి దినంన్నర కొలుపు కొలిసిన, కోళ్ళ గొర్రె కోసిన, సాకల్లో పిలిచిన, మంగళలో పిలిచిన, ఆ కుమ్మరంలో పిలిచిన, డబ్బు కొట్టినందుకు మన అర్జెంట్లో పిలిపించిన మాదిగలను నిన్ననే వచ్చిండ్రు. దినమున్నర నా ఇంటికాడనే ఉన్నారు. ఆ డబ్బులు కొట్టాలే మరి కొలుపు కొలిసేటప్పుడు వీళ్ళందరూ పిలిపించి ఘనంగా నేను పూజ చేసి కొలుపు కొలిసిన. ఇక నిన్నట్టుండి ప్రారంభమైంది అన్న సంతర్పణ. ఈ ఊళ్ళో కుండ పొయ్యి పెట్టుకున్న వాళ్ళే లేరు. రావడము, తినడము, చేయి కడుక్కోవడము, పోవడం, రావడము, తినడము, చేయి కడుక్కోవడం, పోవడం, అన్నీ ఏంటిది? ఆటలేనా, కోళ్ళేనా, ఏట మాంసం కోళ్ళ మాంసమేనా? ఇక తింటాను, పోతాను, వస్తాను. ఇక నేను కూడా కొద్దిగా పనుండి బయటికి వెళ్ళాను వ్యాపారానికి అని. మీరు నాకు అలిశారు, మిమ్మల్ని చూస్తే బాధ అనిపిస్తుంది. మరి ఆ తల్లి కొనిన భోజనం ఉన్నది, ఇంత తింటారా? పెడతా. బాబు వారి ముఖం తీరున్నది.
దాని పేరు మీద వండితే దాని ఇప్పుడు అవసరం అని మీకు ఈ కొలుపంతా చెప్పడానికి నాకు దానికి కొలుపు చెప్తావు, నువ్వు పుట్టింది పిల్ల నాకు అవసరం నువ్వు పుట్టింది పుట్టపోతుంది. దాన్ని కొలుపు కొలితే దాని పేరు మీద వండితే నేను తినటోన్నా. చెయ్యి దాని పేరు మీద వండితే తింటున్నా నేను.
ఇక 4 రోజులైతే చస్తారా. నువ్వు తింటావు అబుక్కడ?
నా ఊరు చల్లగుంటే బతుకుతా. 8 క్వింటాల బియ్యం చెప్పిండు,
ఏ వస్తాయి మాట అంటే తప్పుతారా?
8 క్వింటాల బియ్యం చెప్పిండా ఊరు చల్లగుంటే బతుకుతా.
అది ఇప్పటి నుండే నానయ్య మన తాత తండ్రుల నుండి బతికింది.
కానీ నీ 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 దగ్గర తింటున్నా నేను?
నేనిస్తానా, నీకేమైనా వాళ్ళే ఇచ్చేదా?
వాళ్ళవి తింటా కానీ నీ తింటున్నా నేను?
సరే కానీ ఒక్క మాట, మిమ్మల్ని పిల్లలు చూస్తే నాకు బాధ అనిపిస్తాను.
బాధపడద్దు,
పిల్లలు చూస్తే
బాధపడితే తిన నేను.
సరే ఒక మాట, మరి వేరుగా అన్నము శాకం వండిస్తాను, వేరుగా తింటారా?
వేరే వండిస్తే తింటా. దాని పేరు మీద అది సైతాన్, అది దాన్ని నమ్మొద్దు. అది అతి
సరే సరే, వేరుగా వండిస్తా తింటారా?
వేరొండి తింటా.
ఏరాలి సీతయ్య
ఏంది
నారాయణంద్ర తల్లి ఉండబోతుంది.
అయ్యో మళ్ళీ అటే పోయింది, మర్చిపోయినా
నీ తల్లి కుక్కలు మాదుగులు కొట్ట.
మర్చిపోయినా నేను అది.
నీ అవ్వను మా అర్జన్లకి ఇస్తా.
అంతేతి.
ఆ ఈ ఊరి మీద ఒప్ప చెప్పిపోతా.
గంతే.
మరేమో నారాయణ నాకయ్యంటావు దొంగ ఉండకూడదా?
అరే అదే అలవాటు పోయింది. ఎప్పటికీ బర్రెకు పాలు చీకిచ్చేది కదా.
వాళ్ళందరూ వస్తాను, అన్ని సిద్ధం చేసి ఆ భోజనం అవన్నీ తెచ్చినావా?
వస్తాను. అన్ని చేసిన, అన్ని తెచ్చిన.
దాను గీను అవన్నీ తెచ్చినావా?
తెచ్చిన.